సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే Telangana Telangana intermediate exam schedule అయితే వచ్చేసింది. తెలంగాణలో ఇంటర్ పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. మార్చి ఐదు నుంచి ఇరవై ఐదు వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండు వరకు ప్రాక్టికల్ పరీక్షలు నిర్వహించబోతున్నారన్నమాట. జనవరి ఇరవై తొమ్మిదిన ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష అయితే జరుగుతుంది. మొదటి ఏడాదికి సంబంధించి ఫస్ట్ ఇయర్ సంబంధించి చూసుకుంటే ఐదో తారీఖున మార్చి ఐదో తారీఖున ఫస్ట్ లాంగ్వేజ్ పేపర్ వన్, ఏడో తారీఖున ఇంగ్లీష్ పేపర్ వన్, పదకొండో తారీఖున మ్యాథ్స్ పేపర్ వన్ ఏ, ఇక్కడ botany paper one, political science paper one, పదమూడో తారీఖున maths paper two B, zoology paper one, history paper one,
కాదు, ఈరోజు ఉన్నాయి.
ఈ చెయ్యి ఈ చెయ్యి.
పదిహేడో తారీఖున physics paper one, economics paper one, పంతొమ్మిదో తారీఖున chemistry paper one, commerce paper one, ఇరవై ఒకటిన public administration paper one, bridge course గణితం పేపర్ వన్ బైపీసీ అభ్యర్థులకు అనమాట.
ఇంకొక చిలకాలుతున్నాను. ఇదిగో పైకి ఇలా
ఇక ఇరవై నాలుగున modern language paper one, geography paper one. ఇక సెకండ్ ఇయర్ చూసుకుంటే మార్చి ఆరున సెకండ్ లాంగ్వేజ్ పేపర్ వన్, ఇక్కడ మార్చి పదిన ఇంగ్లీష్ పేపర్ టూ, మార్చి పన్నెండున గణితం paper two A, botany paper two A, political science paper two.
ఏ చెయ్యి ఏ చెయ్యి కృపాకి.
ఇక మార్చి పదిహేనున గణితం paper two B, zoology paper two, history paper two, మార్చి పదిన physics paper two, economics paper two, మార్చి ఇరవైన chemistry paper two, commerce paper two.
నన్ను కొడితే లిల్లు పుల్లిలు తిరిగేసి కొడతాను.
ఇక ఇరవై రెండున public administration paper two, bridge course గణితం పేపర్ టూ బైపీసీ అభ్యర్థులకు, మార్చి ఇరవై ఐదున modern language paper two, geography paper two. ఈ విధంగా మనకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ సంబంధించి అఫీషియల్ డేట్స్ అనమాట ఇవి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.
కాసేపు.